హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలామంది అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా జమ చేస్తున్నారు వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా పెన్షన్ 2000 రూపాయలు ఇంకా 3000 రూపాయలు పొందుతున్నారు కదా. సో దానికి డబుల్ ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో వచ్చి 2 సంవత్సరాలు అయినా సరే చేయూత పథకం ఏమైంది, అసలు చేయూత పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా, లేదంటే గతంలో ఇచ్చిన విధంగానే ప్రభుత్వం కూడా అదే కంటిన్యూగా చేసుకుంటే ప్రభుత్వం మారేంత వరకు అదే విధంగా ఇస్తుందని ఇప్పటికే చాలా మందికి అయితే రకరకాల డౌట్లు అయితే ఉన్నాయండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ రోజున వస్తుందో మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. సో దాంతోపాటు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తానికి మీరైతే వీడియోని లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఇప్పుడైతే తెలుసుకోవచ్చండి. ముందుగా చూసుకుంటే కాంగ్రెస్ అధికారంలో రావడానికి వచ్చేసి ఎన్నో ఎన్నో హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో హామీల ప్రకారంగా చూసుకుంటే మనకు తెలంగాణలో వచ్చేసి 6 గ్యారంటీ పథకాలు అయితే చెప్పారు. సో 6 గ్యారంటీ పథకాలు మన తెలంగాణలో ప్రారంభించారంటే హామీ ఇచ్చిన విధంగా ఏ పథకమైనా సరిగా ప్రారంభించలేదని ఇప్పటికే మన తెలంగాణలో ఉన్న ప్రజలైతే మాట్లాడుతున్నారండి. ఎందుకంటే ఈ రైతుల కోసం రైతు భరోసా, ఆసరా పెన్షన్దారుల కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు, ఇంకా మహిళలకి మహాలక్ష్మి పథకం, ఇలాంటి ఎన్నో పథకాలు గతంలో వచ్చేసి మనకైతే అడ్డగోలుగా హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో హామీలు ఇచ్చారు కానీ ప్రభుత్వం అనేది దాన్ని కరెక్ట్ టైంలో వచ్చేసి ప్రారంభించట్లేదు. దాంతోపాటు మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే ఎలాంటి ఉపయోగాలు లేవు కొన్ని కొన్ని పథకాలని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. సో మొత్తానికి వచ్చేసి అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ఉందంటే ప్రజెంట్గా మనకైతే ఈ డిసెంబర్ నెల నుంచి మాత్రం మనకైతే సెప్టెంబర్ అయితే ఉంది కదా. సో సెప్టెంబర్ అయిన తర్వాత డిసెంబర్ నుంచి వచ్చేసి కొత్త వాళ్ళకైతే అవకాశం అయితే ఉంటుంది. సెప్టెంబర్ నెలలో మాత్రం మనకైతే పాత లెక్క ప్రకారంగా ఎవరైతే పొందుతున్న అయితే ఉంటారో మనకైతే ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాని ప్లేస్లోనే దాన్ని రీప్లేస్మెంట్ చేసి చేయూత పథకం అనేది పెట్టడం అయితే జరుగుతుందండి. ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా వస్తాయంటే హామీ ఇచ్చిన విధంగా గతంలో వృద్ధులకి గతంలోనే హామీ ఇచ్చిన విధంగా ప్రభుత్వం అయితే డబ్బులు ఇవ్వడానికి అయితే సిద్ధమైతే అయింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. కొత్త వాళ్ళకి మాత్రం ఇప్పుడు సెప్టెంబర్ నెల నుంచి హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో అన్ని జిల్లాల్లో ఉన్న వారి కోసం అయితే హామీ ఇచ్చిన విధంగా ఈ నెల ఆఖరు అవ్వగానే వచ్చేసి ఆసరా పెన్షన్ మీరు గతంలో ఎలా అయితే తీసుకున్నారో అదే విధంగా వచ్చేసి మీకు చేయూత పథకం ద్వారా కూడా డబ్బులు అయితే ఇస్తామని మనకైతే మంత్రి సీతక్క గారు చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈసారి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదని చెప్తున్నారండి. సో డబ్బులు వచ్చేంత వరకు అయితే మనకైతే నమ్మకం అయితే లేదండి. ఎందుకంటే గతంలో ఇలాంటి అప్డేట్ ఉన్నాయి.